సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తుండటంతో ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. అన్ని పార్టీలు రాజకీయంగా ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నారు. ఈ క్రమంలోనే కీలక నేతలను, తటస్థులను, కుల నేతలను తమ పార్టీలోకి ఆహ్వానిస్తూ వారి పార్టీని బలపరుచుకునే ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా ప్రభుత్వ స్థాపనకు మార్గం సుగమం చేసే పనిలో పడ్డారు. ఈ క్రమంలోనే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన మరో కీలక నాయకుడు, కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం సంచలన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. రాజకీయాల్లో తన సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించడానికి ఆయన సమాయత్తం అవుతున్నారు. దీనికోసం ఆయన జనసేన పార్టీలో చేరబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇటీవల కిర్లంపూడిలోని ముద్రగడ ఇంటికి వెళ్లిన జనసేన నేతలు బొలిశెట్టి శ్రీనివాస్, తాతాజీ, ఇతర kapu జేఏసీ నేతలు ఆయనతో తీవ్రంగా చర్చలు జరిపారు. ఇది కేవలం మర్యాదపూర్వకంగా జరిగిన సమావేశమేనని జనసేన నేతలు చెప్పినప్పటికీ ఇది ఆహ్వాన భేటీగానే భావిస్తున్నారు. అనంతరం జనసేన ముఖ్య నేతలు మరోసారి ముద్రగడను కలిసి ఆయనతో చర్చించారు. పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఒక లేఖను కూడా ఆయనకు ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఈ నెల 4న కాపు నేతలకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ లేఖలు రాసిన సంగతి అందరికీ తెలిసిందే. తనను దూషించిన దీవెనలానే స్వీకరిస్తానని పవన్ కళ్యాణ్ ఈ లేఖలో పేర్కొన్నారు. కాపులను అధికార ycp రెచ్చగొడుతోందని, ఆ కుట్రలో పావులుగా మారొద్దని మాత్రమే పవన్ విజ్ఞప్తి చేశారు. కాపు నేతలకు జనసేన తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయని ఆయన వెల్లడించారు. ఇలాంటి సమయంలో ముద్రగడతో జనసేన నేతలు సమావేశం కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఆయన కూడా త్వరలోనే పవన్ కళ్యాణ్ను కలుస్తారని తెలుస్తోంది. ముద్రగడ కూడా జనసేన వైపే మొగ్గు చూపుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇప్పటి వరకు ycp వల్ల కాపు జాతిలో తగ్గిన తన గ్రాఫ్ పెరగాలన్నా, ముద్రగడ ycp తరపు నేత అన్న ముద్ర పోవాలన్నా ముద్రగడకు జనసేనలో చేరడమే మంచిదని ఆయన శ్రేయస్సు కోరి ఆయనతో నడిచిన జేఏసీ నేతలు సైతం సూచిస్తున్నట్లు సమాచారం. దీంతో త్వరలో పవన్ కళ్యాణ్ ముద్రగడ భేటీ అవుతారని తెలుస్తోంది. ఈ భేటీ తర్వాత కీలక నిర్ణయం ప్రకటిస్తారని సమాచారం. పండుగ తర్వాత ముద్రగడ పద్మనాభం జనసేనలో చేరడం ఖాయం అంటున్నారు. ఈ ప్రచారంతో ఏపీ రాజకీయాలు మరోసారి హీటెక్కాయి. ముద్రగడ కూడా పవన్తో చేతులు కలిపి జనసేనలో చేరితే ఏపీలో ycp తుడిచిపెట్టుకుపోవడం ఖాయమని అనుభవజ్ఞులు అంచనా వేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1way news.